చెప్పులు 150, 200, 300 వరకు కాస్ట్ ఉన్న చెప్పులు ఇవన్నీ చూడండి.
నాకెట్టా చెప్పు, ఇవి నాకు కొప్పు పెరుగు చెప్తాను, తెల్లది అంటే పుంజు పెట్ట.
గిన్ని కోళ్ళు జత 400,
అవును.
నాకు కొప్పు పెరుగు చెప్తాం, మీరెట్ట చెప్తారు చెప్పు నాకు.
జత 400. గట్టిగా మనం అడిగితే ఒక 50 రూపాయలు అటు ఇటు చేస్తారు బేరం ఆడితే.
పుంజు పెట్ట నాకు ఎక్స్ప్లెయిన్ చేయి చాలు. ఇది పుంజు ఎట్లా చెప్తావు?
చూస్తున్నారు కదా, తెల్లై రంగురంగులు సిమెంట్ కలర్ తెల్లై అన్నీ ఉంటాయి.
మామూలు అంటే అరుపు, ఇది
దీంట్లో ఆడా మగ వాళ్ళు కరెక్ట్గా చూసిస్తారు.
పుంజు సౌండ్, గొంతు బొంగురు గొంతు, పెట్ట సౌండ్ సైలెంట్. నేను బేరం చేయలేదు.
బుడిపి వస్తే మొగది, బుడిపి లేకపోతే ఆడది కదా చిన్న. ఇలా ఇలా అనాల, తలకాయ మీద ఇలా అనాల అంటే
కుందేళ్ళు అమ్మే
కుందేళ్ళు అమ్మే
బుడిపి తగిలిద్ది తెలుసు కదా.
తెలుసు, పెద్దగా ఉంటే తెలుసు.
అయినా కుందేళ్ళు అమ్మే
బాతులు నాలుగు
అమ్మాయి మాయ.
ఎంత?
ఈ సంతలో ముఖ్యంగా కుందేళ్ళు కూడా అమ్మబడును చూడండి. జత 1000 రూపాయలు, 800 రకరకాలు ఉంటాయి. పెద్ద అయితే మీకు 2000, పిల్లలైతే 1000 రూపాయలు.
ఇవి ఎంత అటన్నా?
జత 1000 రూపాయలు.
50,000.
బ్రీడర్లు ఇవి మొత్తం. మంచి ఫారెస్ట్ బ్రీడర్ ఉంది ఇక్కడ, ఫ్యాన్సీ బ్రీడర్ ఉంది, ఫారెన్ బ్రీడర్ ఉంది. ఫారెన్ బ్రీడరు, ఫాస్ట్ బ్రీడరు, తర్వాత అడవి బ్రీడర్లు. ఇవి చూడండి, ఈ కలర్ ఉన్నవి అడవి బ్రీడర్లు, ఇవి ఫారెన్ బ్రీడర్లు. వైట్ ఉన్నది ఫ్యాన్సీ బ్రీడర్, ఇదేమో ఫారెన్ బ్రీడర్, ఇది ఫారెన్ బ్రీడర్లు. ఇవి చూస్తున్నారు కదా, జత 1000 రూపాయలు. కుందేళ్ళు 2 నెలల పిల్లలు. ఈ యొక్క ఆదివారం సండే సంతలో అన్ని రకాల పక్షులు, పశువులు, మొక్కలు చూడండి. గులాబీ మొక్కలు, జంతువులు అన్నీ అమ్మబడును. ఒక్క మనిషి తప్ప అన్నీ అమ్ముతారు ఇక్కడ. ఒక్క మనిషిని అయితే అమ్మరు. అన్నీ మనిషి తప్ప అన్నీ దొరుకుతాయి ఈ సంతలో. గొర్రెలు, మేకలు, బర్రెలు, కోళ్ళు, కుక్కలు, నక్కలు అన్నీ చూడండి.
ఇలా పోతి ఆడే అర్థమవుతుంది అన్న.
సండే సంత ఆదివారం ఆ కొత్తగూడెం. ఒక మనుషులు తప్ప అన్నీ అమ్ముతారు ఇక్కడ, మనుషుల్ని అమ్మరులేండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, భద్రాద్రి కొత్తగూడెం, కొత్తగూడెం ఆదివారం సంత. అన్ని రకాల కోళ్ళు, నాటుకోళ్ళు, ప్యూర్ నాటుకోళ్ళు, అసీల్ కోళ్ళు, అన్ని రకాల కోళ్ళు, వనరాజ, లక్ష్మీరాజ, నెలరాజ, గజరాజ, అన్ని రకాల కోళ్ళు అమ్మబడును చూడండి. వనరాజ ఇవి కడక్నాథట.
ఇవి ఆయుర్వేదం కోళ్ళు. వీటి మాంసం తింటే ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్దని చెప్తారు. చూడండి, నల్లగా మాంసం నల్లగా ఉంటుంది, గుడ్డు నల్లగా ఉంటుంది, అన్నీ నల్లే, టోటల్గా అంతా నలుపే, బ్లాక్ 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 కోడి ఇది కడక్నాథ్. ఏదో ఆయుర్వేద విలువలు ఉన్న మాంసం అంటారు, చాలా కాస్ట్లీ అంట. జత వచ్చి 400. ఇవి చూస్తున్నారు కదా, ఇవి బుడ్డి బాతులు చూడండి, చాలా చక్కగా అందంగా ఉంటాయి ఇవి. ఇవి ఇళ్ళల్లో సరదాగా పెంచుకోవచ్చు. వీటిని పెంచుకుంటే మనకి మనశ్శాంతిగా కొద్దిగా స్ట్రెస్ తగ్గిపోద్ది, సరదాగా ఉంటాయి. ఇవి కూడా జత వచ్చి 400. బాతులు, అన్ని రకాల కోళ్ళు ఇక్కడ అమ్మబడును. భద్రాద్రి కొత్తగూడెం సంత. చూడండి, రోడ్డు అటువైపు కూడా తమిళనాడు వాళ్ళు కోళ్ళు, బాతులు, సీమ కోళ్ళు అన్నీ కూడా అమ్ముతున్నారు చూడండి.
జత ఎంత మరి?